वेलकम टू पी एस वीजीआर

سار مگري کيتا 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 திரவலே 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 திர Good. <laughs> i <laughs>

ఎప్పుడు అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం ఎవరు కాదన్నా మేము మిమ్మల్ని ఎక్కడన్నా ఇబ్బంది పెట్టి రాదు మీకు మేము అందరం కూడా సహకరిస్తాము కాకపోతే ప్రజా ప్రకారం

ఎవరు కూడా అన్యాయం చేయము ఏ విధంగా మేము చేయము కాబట్టి మీరు మీరు కూడా దాన్ని సహకరించండి మీ మీ కోసం మీరు పోరాడండి మేము కూడా మాట్లాడుతున్నాం నిన్న కూడా ఎన్ని నెలలు లేదు జీతాలని అని చెప్పి అనడం జరిగింది ఆయన సార్ మన కమిషన్ గారు కూడా మేము కొట్టాను అన్నారు ఆయనతో కూడా మాట్లాడదాం ఆయన మరొకటి జీతాలు ఎన్ని రావాలా మీకు ఎన్ని నెలలు రావాలా సార్ చెప్పిన మూడు నెలలు కంప్యూటర్ వాళ్ళకి ఐదు నెలలు అడిషనల్ వర్క్ ఏడు నెలలు ఏం తినే బతకాలి సార్ చెప్పండి తినా చెప్పండి కావాలి దానికి మూడు నెలలు మీరు ఐదు నెలలు అడిషనల్ మాట్లాడి మీకు న్యాయం చేస్తాం

హామీ ఎస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎమ్మెల్యే పార్టీ కార్మికుల్ని పరిమితం చేస్తే మున్సిపల్ కార్మికుల్ని సమానికి సమానఘాతం ఇస్తామని చెప్పని దానివల్ల సమస్య ఎక్కువ అందువల్ల మేము సమ్మెలో కూర్చొని ఇరవై డిసెంబర్ ఇరవై ఆరు తేదీ నుంచి కొనసాగుతాం సమయం నాలుగు నెలలు మూడు నెలలు ఐదు నెలలు దాని గురించి ఈ రోజు మేము అందరం కూడా మున్సిపల్ ఆఫీస్ వచ్చి అందరూ ప్రజాప్రతినిధులు ఉన్నాం మీ అందరం కూడా అక్కడికి వస్తాం దాని గురించి కమిషన్తో మాట్లాడతాం కమిషన్ ఏం చేస్తాం దాన్ని బట్టి రామ్ కుమార్ రెడ్డి దృష్టి కూడా తీసుకొని కూడా మాట్లాడతాం మీ జీతాలకు న్యాయం చేసే బాధ్యత ఇక్కడ చేయాల్సింది దాని గురించి మాట్లాడతాం ఇంకా మీరు స్టేట్ ఇది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరు కూడా అంత ముందు కూడా వచ్చిన వెంటనే పిలిచింది కూడా ఆయనే కాబట్టి దీన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నారు అవి కూడా మీకు అందరు కూడా న్యాయం చేస్తారు దాని మీద కూడా అది స్టేట్ చూసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు మేమందరం కూడా రామ్ కుమార్ డిస్ట్రిక్ట్ కూడా అందరం కూడా మాట్లాడతాం దాని స్టేట్కి వస్తారు కానీ ముందు మీ పండగ కూడా జీతాలు కూడా వచ్చే విధంగా కూడా మేము కూడా మేము అందరం కూడా దానికి మీరు రాకముందే ఉదయం కూడా అందరం మాట్లాడతాం మీకు న్యాయం చేసి జీతాలు ఇప్పించే బాధ్యత చేత జీతాలు అంటారు ఆ స్టేట్కి నేను చెప్తే మీరు వినరు మీ స్టేట్ నాయకులు చెప్తే మీరు అంటారు మా స్టేట్ నాయకులు వాళ్ళు అక్కడ చేసేవాళ్ళు దాని బట్టి మీకు సాల్వ్ అవుతుంది దానికి కూడా న్యాయం చేస్తారు